Hi friends, welcome to my channel. ఏపీలో వర్షాలు తగ్గే విధంగా కనపడటం లేదు. బంగాళాఖాతంలో ఉన్న పెంగల్ తుఫాన్ వాయువు దిశగా గంటకు 15 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ఇది నవంబర్ 30న మధ్యాహ్నం తర్వాత తమిళనాడు, పుదుచ్చేరి తీరాల దగ్గర కర్కల్ మహాబలిపురం మధ్య తీరం దాటే ఛాన్స్ ఉంది అని వాతావరణ శాఖ చెప్పింది. తుఫాన్ తీరం దాటే సమయంలో గంటకు 70 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని ఐఎండీ అంచనా వేసింది. మీకు ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలోకైతే వెళ్ళిపోదాం. తుఫాన్ కారణంగా నవంబర్ 30న తమిళనాడుతో పాటు రాయలసీమ, కోస్తాంధ్ర, యానంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల ఒకే చోట భారీ వర్షం కురుస్తుంది అని ఐఎండీ చెప్పింది. డిసెంబర్ 1న రాయలసీమ, కోస్తాంధ్ర, యానంలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక తెలుగు రాష్ట్రాలలోని మిగతా ప్రాంతాల్లో ఇవాళ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం నిన్నటి నుంచి రాయలసీమలో వర్షాలు కురుస్తాయని, ఈరోజు కూడా రోజంతా రాయలసీమ, కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురిసేలా ఉన్నాయి. అలాగే రెండు రాష్ట్రాలతో పోల్చుకుంటే మేఘాలు అక్కడక్కడ కనపడుతున్నాయి. ఈ విధంగా మీకు ఇట్లాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకు 50 కిలోమీటర్లు ఉండగా ఏపీలో గాలి వేగం గంటకు 14 కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణలో గంటకు 11 కిలోమీటర్లు ఉండగా గాలి ఉన్న మేఘాల కారణంగా కొంత ఉక్కపోతగా ఉంటుంది. ఇకపోతే ఉష్ణోగ్రత తెలంగాణలో 26 డిగ్రీలు సెల్సియస్ ఉంటుంది. ఏపీలో 27 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రి వేళ తెలంగాణలో 22 డిగ్రీల సెల్సియస్, ఏపీలో 24 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. మేఘాల కారణంగా రాత్రి వేళ ఉష్ణోగ్రత కొంత మెరుగ్గానే ఉంటుంది. ఇకపోతే తేమ రెండు రాష్ట్రాల్లో పెరిగింది. తెలంగాణలో 70 నుంచి 80% దాకా ఉంటుంది. అందువల్ల అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉంటుంది. ఏపీలో తేమ 80 నుంచి 90% ఉంటుంది. అందువల్ల ఏపీలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కాకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.